జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 844వ నామాన్ని మనం చేరుకున్నాం. అమ్మవారు అనేక రకాల ప్రమథగణాలు, క్షుద్రశక్తులు, తాంత్రిక శక్తులు, వాటి అన్నిటినీ ఆయా అధిష్టాన దేవతలందరితో కూడా పూజింపబడేటటువంటి తల్లి అని అర్థం. అమ్మవారి నామాలు ఇంతకంటే ముందు నామాలు శాకిని, ఢాకిని ఉంది కదా, అలాగే ఇది కూడా సా కుంటిస, అంతకుముందుది మెలికష, శివష, ఇది కుంటిస అంటాం కదా మనం. అలాగా సరిపోతుంది అన్నప్పుడు రాసేటటువంటి సా అనమాట. ఆ సాతోటి ప్రారంభమవుతుంది ఈ దేవతాగణాల యొక్క పేరు అనమాట. సో అందుకని ఈవేళ సాకినీ దేవతలు, ఇంతకుముందుది శాకినీ దేవతలు, సాకినీ దేవతల యొక్క ఆరాధనలు అందుకునేటటువంటి తల్లి అని అర్థం. నామం ముందుగా ఓంకారం, తర్వాత నమఃపదాన్ని జోడిస్తే ఓం సాకినీ జ్యాయై నమః, ఇది మంత్రం. సాకినీ దేవతలు, సాకిని, ఢాకిని, మోహిని ఇవన్నీ కూడా ప్రేత పిశాచ గణాలు. ఆయా గణములన్నిటి చేత కూడా కీర్తింపబడేటటువంటి అమ్మ అని అర్థం అన్నమాట. ఆ అమ్మవారిని ప్రార్థిద్దాం 11 సార్లు. ఓం సాకినీ ఛాయై నమః, ఓం సాకినీ ధ్యాయై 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 నమః. ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.